నమస్తే, నేను మిరుద్ర. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు bjp కన్వీనర్ K R మూరహరి రెడ్డి ఎమ్మిగనూరు ఉమ్మడి అభ్యర్థిగా శుక్రవారం రోజున నామినేషన్ వేశారు. ఈ కార్యక్రమంలో bjp, టీడీపీ, జనసేన కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా K R మూరహరి రెడ్డి మాట్లాడుతూ bjp, టీడీపీ, జనసేన మిత్రపక్ష పార్టీలన్నీ కలిసి రావడం చాలా సంతోషంగా ఉందని, చాలామంది కార్యకర్తలు, నాయకులు భారీ ఎత్తున పాల్గొన్నారని, అలాగే పార్టీలోకి రావడం చాలా సంతోషంగా ఉందని, బలపరీక్ష జరగడం వల్ల మా పార్టీలోకి కార్యకర్తలు రావడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో టౌన్ ప్రెసిడెంట్ కిరణ్ కుమార్, జిల్లా ఉపాధ్యక్షులు బిఎల్ నారాయణ, కర్నూలు జిల్లా bjp ప్రధాన కార్యదర్శి సుధానాయుడు, జనసేన, టీడీపీ మిత్రపక్ష పార్టీలు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి అభ్యర్థిగా ఈరోజు ఎమ్మిగనూరులో ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ భారీ ఎత్తున తరలి రావడం జరిగింది. ఈరోజు ఉమ్మడి అభ్యర్థిగా నేను నామినేషన్ వేస్తా ఉన్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం మిత్రపక్షం భారీ ఎత్తున మనం పోటీలో ఉండాలని చాలా మంది మనకు తెలియపరుస్తున్నారు. బల నిరూపణగా ఈరోజు భారీ సమీకరణ జరిగింది. స్వచ్ఛందంగా వచ్చారు చాలా మంది కార్యకర్తలు, నాయకులు, ప్రజలు. ఉమ్మడి అభ్యర్థిగా మేము పోటీ చేసిన తర్వాత బీ ఫారం ఇచ్చే వరకు కానీ అవకాశం ఉంది. పార్టీ పెద్దలు కానీ పునర ఆలోచించాలి. ఈరోజు కొన్ని వేల మంది మూడు పార్టీల నుంచి తరలి రావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఉమ్మడి అభ్యర్థిగా నాకు అవకాశం ఇవ్వాలనే ఈరోజు నేను నామినేషన్ వేస్తున్నాను. పార్టీ ఎమ్మిగనూరు కన్వీనర్ K R మూరహరి రెడ్డి.
మాట్లాడు, రెండు మాటలు మాట్లాడు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.